Hi hello friends, welcome back. నేను మీ రబ్బానీ ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ ఏంటంటే నూట నలభై గ్రాముల్లో హ్యాండ్మేడ్ పట్టీల గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే నేను చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే మనం పెట్టడం జరిగింది మన ఛానల్లో. కొన్ని కారణాల వల్ల అయితే మాత్రం డిలే అయింది. ఇక్కడ నుంచి అయితే నేను రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇక్కడ వచ్చేటప్పటికి మనకు కనబడుతున్న జత వచ్చేటప్పటికి వీటిని కట్ నిమ్మగుత్తి అంటారు. ఆల్రెడీ మీకు కొంతమందికి నిమ్మగుత్తి పట్టాలంటే మీకు అర్థమయ్యే ఉండిద్ది. కింద వచ్చేటప్పటికి మూడు గట్టి గుత్తులు అయితే హ్యాంగ్ అవుతూ ఉంటాయి. అట్లాగే ఇవి వచ్చేటప్పటికి అట్లాగే మూడు గజ్జలు హ్యాంగ్ అవుతూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే గ గజ్జకి గజ్జకి మధ్యలో అయితే మాత్రం మనకు ఒక కట్టులాగా రింగ్ అయితే పెట్టడం జరుగుతుంది. దీన్ని కట్నిమ్మ గుత్తి అంటారు. ఇది వచ్చేటప్పటికి చాలా గట్టిగా ఉంటుంది, మనకైతే ఎక్కువ కాలం అయితే యూజ్ అవుతుంది. అట్లాగే ఈ పట్టీలని ఏ వయసు వారైనా సరే చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అంటే మనకు ఒక ఆరు ఏడు సంవత్సరాల పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఈ పట్టాలని అయితే చేపించుకోవచ్చు. చాలా గట్టిగా ఉంటాయి. పిల్లలకైతే మధ్య మధ్యలో బోల్ గుత్తులు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అట్లాగే మనకు ఈ తూకాలు వచ్చేటప్పటికి చిన్నపిల్లలకు కాడ నుంచి అయితే మనము యాభై గ్రాముల కాడ నుంచి అయితే చేసుకోవచ్చు. అంటే ఒక ఐదారు సంవత్సరాల పిల్లల కాడ నుంచి అయితే ఐదు తులాలు యాభై గ్రాముల నుంచి చేసుకోవచ్చు. అదే పెద్దోళ్ళకైతే ఇది ఈ జత వచ్చేటప్పటికి నూట నలభై గ్రాముల నికర తూకం అయితే అవటం జరుగుతుంది. అట్లాగే వీటిని మనం లీస్ట్గా చేయించుకోవాలంటే నూట ఇరవై గ్రాములు లీస్ట్ ఫ్రెండ్స్ ఇది పెద్దవాళ్ళకైతే. అంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ జత ఆది వచ్చేటప్పటికి పది అంగుళాల ఆది, దీని తూకం నూట నలభై గ్రాములు. ఇప్పుడు మనం తూకం ఆది తగ్గే కొద్దీ అంటే తొమ్మిదిన్నర సైజు ఆది వచ్చేటట్టయితే నూట ఇరవై గ్రాములు, తొమ్మిది ఆది అయితే నూట పది గ్రాములు, అట్లా మనకు ఆది పెరిగే కొద్దీ తూకం పెరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.